సింగరాయకొండలోని మలినేని లక్ష్మయ్య ఇంజనీరింగ్ కాలేజ్ నందు నూతనంగా నిర్మించిన శ్రీ విద్యా విజయ గణపతి ఆలయంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి, మలినేని కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కోలాటం, భరతనాట్యం, పలు కార్యక్రమాలు అందరినీ అలరించాయి.
శుభాశీస్సులు. దాదాపుగా ఈ కాలేజీ 25 సంవత్సరాల పైన ఏర్పాటు చేసుకోవడం, వీర్నారాయణ గారు చైర్మన్ అయిన తర్వాత పూర్తిగా ప్రత్యేకంగా మహిళా ఇంజనీరింగ్ కాలేజీగా ఈ కాలేజీని రూపాంతరం చెందించడం, ఇక్కడ గుంటూరులో కూడా మహిళా విద్యను పెద్దపీట చేస్తూ స్పెషల్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసుకోవడం అభినందనదగ్గ విషయం. ఇదే కాకుండా ఫార్మసీ కాలేజీని పూర్తి స్థాయిలో వినియోగించే విధంగా తీసుకురావటం, వెటర్నరీ, పాలిటెక్నిక్ వంటి సాంకేతిక కోర్సులు కూడా ఇక్కడ మన ప్రాంతంలో అందించడం సుపరిణామం.